Welcome to V V D news. ప్రజల కోసం ప్రశ్నించకుంటున్నాయి. నేను మీ సాయిసరంగ్ శెట్టి. ముందుగా ఈ రోజు హెడ్లైన్స్ కు స్వాగతం. పోలవరంలో C M Chandrababu aerial view aerial visit ద్వారా ప్రాజెక్టు పనుల పురోగతిని వీక్షణ. వ్యూ పాయింట్ నుంచి స్పిల్వే సహా మొత్తం ప్రాజెక్టును పరిశీలించిన సీఎం చంద్రబాబు. ఏపీలో మరో బస్సు ప్రమాదం. హైవేపై ప్రైవేట్ బస్సు దగ్ధం. ఖమ్మం నుండి విశాఖపట్నం వెళ్తుండగా కొవ్వూరు ఫ్లైఓవర్ పై దగ్ధం. సెల్ఫ్ మోటార్ షార్ట్ సర్క్యూట్ కావడంతో ఒక్కసారిగా చెలరేగిన మంటలు. డ్రైవర్ అప్రమత్తతో సురక్షితంగా బయటపడ్డ ప్రయాణికులు. ఘటనా స్థలానికి చేరుకుని మంటలు అదుపు చేసిన అగ్నిమాపక సిబ్బంది. సాక్షి దినపత్రిక మీద తను వేసిన పరువు నష్టం దావా కేసులో క్రాస్ ఎగ్జామినేషన్ కోసం విశాఖ జిల్లా పన్నెండవ అదనపు కోర్టుకు హాజరైన మంత్రి నారా లోకేష్. కొమరాడ మండలం గంగరేగు వలసలో ఏనుగుల గుంపు హల్చల్. ధాన్యం బస్తాలు ధ్వంసం చేసిన ఏనుగులు. లబోదిబోమంటున్న రైతులు. సుమారు డెబ్బై ధాన్యం బస్తాలు ధ్వంసం. ఏనుగుల గుంపును తరలించాలని రైతుల ఆందోళన. అమరావతిలో రెండో విడత భూ సమీకరణ ప్రారంభం. తుళ్లూరు మండలం వడ్డమానులో ఎమ్మెల్యే శ్రవణ్ కుమార్ తో కలిసి ప్రారంభించిన మంత్రి నారాయణ. తుళ్లూరు, అమరావతి మండలాల్లోని ఏడు గ్రామాల రైతుల నుంచి పదహారు వేల ఆరు వందల అరవై ఆరు పాయింట్ ఐదు ఏడు ఎకరాలు సమీకరించనున్న ప్రభుత్వం. జమ్మూ కాశ్మీర్ లోయలోని శ్రీనగర్లోని అనేక ప్రదేశాల్లో కౌంటర్ ఇంటెలిజెన్స్ కాశ్మీర్ సోదాలు. ఉగ్రవాదులు ఉన్నారన్న సమాచారంతో కాశ్మీర్ అంతటా అనేక ప్రదేశాల్లో పదికి పైగా ప్రదేశాల్లో సోదాలు నిర్వహించిన కౌంటర్ ఇంటెలిజెన్స్ కాశ్మీర్. చిలమత్తూరు మండలం కొడికొండ చెక్ పోస్ట్ వద్ద రోడ్డు ప్రమాదం. బెంగళూరు నుంచి హైదరాబాద్ కు వెళ్తున్న కంటైనర్ బోల్తా. కొడికొండ చెక్ పోస్ట్ దగ్గర స్పీడ్ బ్రేకర్ వద్ద సడన్ బ్రేక్ వేయడంతో అదుపు తప్పి కంటైనర్ బోల్తా. కంటైనర్ లో ఉన్న మ్యాంగో జ్యూస్ రోడ్డు పాలు. పొగమంచు కారణంగానే స్పీడ్ బ్రేకర్ కనిపించక ప్రమాదం జరిగి ఉంటుందన్న పోలీసులు. కేటీఆర్ ఖమ్మం టూర్ భయపడుతున్న తుమ్మల. కార్పొరేటర్లు చేజారకుండా మంత్రి తుమ్మల ముందు జాగ్రత్త. కేటీఆర్ సమక్షంలో ఎక్కడ బీఆర్ఎస్ లో చేరతారోనని క్యాంప్ రాజకీయం. కాంగ్రెస్ కార్పొరేటర్లను ప్రత్యేక బస్సులు హైదరాబాద్ తరలించిన మంత్రి తుమ్మల అనుచరులు.
నకిలీ మద్యం కేసులో ఇద్దరు నిందితులకు కస్టడీ. రెండు రోజుల కస్టడీకి అనుమతించిన Thamballapalle court. A sixteen Nakarikanti Ravi, A twenty six D శ్రీనివాసులను కస్టడీకి తీసుకున్న ఎక్సైజ్ పోలీసులు. మదనపల్లె ఎక్సైజ్ స్టేషన్ లో ప్రశ్నిస్తున్న అధికారులు. ఢిల్లీలో రామ్లీలా మైదాన్ వద్ద ఉద్రిక్తత. తుర్కుమన్ గేట్ లోని ఫైజ్ ఏ ఇలాహి మసీద్ సమీపంలో అక్రమ నిర్మాణాల కూల్చివేతను చేపట్టిన ఎంసీడీ అధికారులు. భద్రతా బలగాలు భారీ బందోబస్తు మధ్య కూల్చివేశారు. ఎంసీడీ అధికారులు పోలీసులపై రాళ్ల దాడి చేసిన గుర్తు తెలియని వ్యక్తులు. చూసారు కదా, ఇవి వరల్డ్ హెడ్లైన్స్. మరిన్ని హెడ్లైన్స్ కోసం చూస్తూనే ఉండండి VVD News. ప్రజల కోసం ప్రశ్నించుకుంటున్నాయి.